హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు మన ఊళ్ళో అయితే ఉన్నాను నేను. లొకేషన్ చూ చూసుకోండి, చుట్టూ చూసుకోండి ఒకసారి. ఏమైనా కనిపిస్తుందా? ఏం కనపడడం లేదు. కనీసం పక్కన ఉన్న మనిషి కూడా కనపడని పరిస్థితి అనమాట. మార్నింగ్ టైం ఇది. సో టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు. మొత్తం అంతా మంచు మంచుతో కప్పబడిపోయింది అనమాట. సో మీ ఊళ్ళో కూడా ఇంత ఓవర్గా పొగ మంచు ఉంటే కింద కామెంట్ చేయండి. కనీసం పక్కన ఉన్న మనిషి కూడా కనపడని పరిస్థితి అనమాట. చూడండి, అసలు మొత్తము కన్నుచూపు మేర, మొత్తం కన్నుచూపు మేరలో మొత్తం అంతా మంచుతో నిండిపోయిందనమాట. ఇక్కడ ఎవరో పక్కలో మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు కనప కనపడడం లేదు నాకు, ఎందుకంటే పొగ మంచు. చూడండి, ఇంత ఓవర్గా నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే చూస్తున్నా. మొత్తం అంతా అల్లుకొని పోయిందనమాట, కమ్మేసింది అనమాట, పొగ మంచుతో కప్పేసింది. చూడండి, నేను పొలంలో అయితే ఉన్నాను, అంటే చేనులో అయితే ఉన్నాను అనమాట. చేను ఇదంతా, ఇది చేను గట్టు ఇది. చూడండి, మొత్తం అంతా ఇలా ఉందన్నమాట. పల్లెటూళ్ళల్లో మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది పరిస్థితి. మొత్తం అంతా మంచు. కొన్ని కొన్ని ప్లేసులు, కొన్ని కొన్ని విలేజెస్లో అయితే పది గంటలు పదకొండు గంటలు అయినా కూడా ఇలాగే ఉంటుందన్నమాట పరిస్థితి, మంచు ప్రభావం. పక్కలోనే చూడండి కనిపిస్తుంది, పక్కలోనే వేప చెట్లు, పెద్ద పెద్ద వేప చెట్లు, పెద్ద పెద్ద చింత చెట్లు అయితే ఉన్నాయి. కానీ అవి మనకు కనపడడం లేదు. కారణం మంచు, పొగ మంచు. చూడండి, ఏదో ఆకాశం విరిగిపడి కిందకు వచ్చి కమ్మేసిందా భూమిని, ఆకాశానికి భూమికి మధ్యలో నేను ఇరుక్కున్నానా అన్నట్టుగా ఉందన్నమాట లొకేషన్ అయితే. సో ఇంటికైతే వెళ్తున్నాం.
సో ఫ్రెండ్స్, పరిస్థితి ఇదనమాట. మీరేమంటారు కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఊర్లో ఇలా పొగ మంచు ఓవర్గా ఎప్పుడైనా ఉందా అనేది కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎంత చూపించినా కూడా ఇంతే అనమాట. ఎందుకంటే ఇంకా మీకు చూపించడానికి చూపించడానికి ఏం లేదనమాట, చూడ్డానికి ఏం లేదు. ఎందుకంటే మొత్తం అంతా పొగ మంచు, ఇంకేం చూస్తారు. సో దీన్ని చూపిద్దామని నేను వీడియో తీస్తున్నా. ఇంకా ఇది కాకుండా ఇంకేం చూపించలేము ప్రజెంట్ ఈ టైంలో అయితే. ఓకేనా? మా ఊరు బయటకు అయితే వచ్చాను పొలంలోకి, కానీ పొగ మంచు ఇలా ఉంటుంది పరిస్థితి అనేసి చూపిస్తున్నా. చాలా ఓవర్ అనమాట. పక్కనున్న మనిషి మాటలు వినిపిస్తున్నాయి నాకు, కానీ మనిషి కనపడడం లేదు, అంత ఓవర్ అనమాట పొగ మంచు అయితే. మీరేమంటారు కింద కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి, హెల్తీగా ఉండండి. Thank you, thanks for watching, bye. చలికి బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా పిల్లలు పెద్దలు మొత్తం అంతా స్వెటర్స్ వేసుకొని వెళ్ళండి. చెవులకి రుమాలు కానీ లేకపోతే కర్చీఫ్స్, తువాల్స్ అలాంటివి కట్టుకోండి. ఓకేనా? ఏం కనపడడం లేదు. అక్కడ మన పక్కలో ఒక కుక్క ఉందన్నమాట. ఆ కుక్కని చూపిద్దామన్నా కూడా మీకు కనపడడం లేదు. వస్తుంది దగ్గరికి, అది మనమే వెళ్దాం తన దగ్గరికి. ఏం చూపిద్దామన్నా కూడా లేదనమాట. కనిపిస్తుందా డాగ్? కనపడే ఉంటుంది మీకు, కనిపించింది కదా లైట్గా, పొగ మంచు అనమాట. అది పారిపోతుంది లోపలికి. ఓకేనా? మీరేమంటారు కింద కామెంట్ చేయండి.